అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ గౌతమ్ కుమార్, ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. ఈరోజు మనం ఇక్కడ మినుములో పొగాకు లద్దె పురుగు నివారణకు, అలాగే పెద్ద పురుగుల నివారణ, రసం పీల్చే పురుగు నివారణ కోసం బ్రహ్మాస్త్రం తయారు చేస్తున్నాం. ఈ బ్రహ్మాస్త్రానికి ముందుగా మనం తీసుకోవాల్సిన పదార్థాలు: ఒక గిన్నెలో ఇరవై లీటర్ల ఆవు మూత్రం తీసుకుని మరిగించుకున్న తర్వాత ఐదు కేజీల వేపాకుని దంచుకుని, అలాగే ఉమ్మెత్త, జిల్లేడు, గానుగ, ఆముదం ఆకుల్ని ఈ ఆవు మూత్రంలో మనం ఐదు పొంగులు వచ్చేంత వరకు కూడా బాగా మరిగించుకున్న తర్వాత ఇరవై నాలుగు గంటలు చల్లార్చి ఈ ద్రావణాన్ని వడపోసి చేసుకుంటే మనకి బ్రహ్మాస్త్రం కషాయం తయారవుతుంది. ఈ బ్రహ్మాస్త్రం అనేది మనకి ఎలా ఉపయోగపడుతుంది అంటే, ఎకరానికి వచ్చేటప్పుడు వంద లీటర్ల నీటికి మూడు లీటర్ల బ్రహ్మాస్త్రం, దీంతో పాటుగా ఐదు లీటర్ల వేప గింజల కషాయాన్ని కలుపుకుని ఎకరం పొలంపై మనం పిచికారీ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుని బ్రహ్మాస్త్రం కావాల్సిన వారు సంప్రదించండి. గౌతమ్ న్యాచురల్స్ ప్రకృతి వ్యవసాయ వనరుల మరియు ఉత్పత్తుల కేంద్రం, సింగరాయపాలెం. ధన్యవాదాలు.